Friends, welcome to Telugu Trucker channel.
75వ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎంతో రిజర్వేషన్ కల్పించి ఈరోజు కార్లో అయినా తిరుగుతున్నాము, అలాగే సైకిల్ మోటార్ తిరుగుతున్నాము, ఫ్లైట్లో తిరుగుతున్నాము. ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేకుంటే మనమంతా ఎక్కడ ఉండేవాళ్ళమని మనమందరూ తెలుసుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక దళిత సంబంధించిన వ్యక్తి కాదు. ఈరోజు బ్రాహ్మణులకైతేనేమి, లింగాయతులకైతేనేమి, తర్వాత వైశాసిక అన్ని కులాల వారికి అందరి వాడు అనేది భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు గుర్తించుకోవాలని మనవి చేస్తున్నాను. కాబట్టి ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడము చాలా ఆనందంగా ఉంది. అలాగే అంబేద్కర్ జయంతి కానీ వర్ధంతికే పబ్లిక్ వచ్చేవారు. ఈరోజు ఇంతమంది ఇతర కులస్తులు కూడా రావడము చాలా ఆనందము. ఎందుకంటే ఒక భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ఉదాహరణకు మన రాష్ట్ర బీసీ ఫెడరేషన్ ఉపాధ్యక్షుడు దస్తగిరి నాయుడు రావడము మాకు బీసీల తరపు నుండి చాలా సంతోషము. ఎందుకంటే ఈయన రిటైర్డ్ టీచరు, బీఎస్పీ పార్టీ తరపు నుండి మన రామలింగ గారు కానీ, తర్వాత బెస్సా సంఘం నుండి మన ఉప్పర సంఘం నుండి మా మిత్రుడు శ్రీనివాసులు గారు అయితేనేమి, అలాగే మాల మహానాడు పట్టణ అధ్యక్షుడు వైపీ గంగాధర్ గారు, వీళ్ళందరూ రావడము నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అంబేద్కర్ జయంతి వర్ధంతినే తెలుసు. రాజ్యాంగము 1949లో పార్లమెంట్ ప్రవేశపెట్టారు. ఆ తర్వాత 1950లో దాన్ని అమలు చేసినారు.
ఇటువంటి విషయాలు చాలా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి విషయాలు మాకు తెలియాలంటే విద్యార్థి దశలో తక్కువ చదువుకున్నాము. మా సారు గారు ఇప్పుడు చెప్తూ వివరిస్తారు ఆయన. అందుకోసమే ఇప్పుడు మన మిత్రులు ఇటువంటి బీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దస్తగిరి నాయుడు గారు మాట్లాడు.
చట్టాలు చేస్తారు, తర్వాత ప్రజల సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, మరి న్యాయ పరిపాలన చేస్తున్నారు. రాజు ఇష్టానుసారంగా తాను చేసుకునేవాడు. అయితే బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశానికి వచ్చినప్పుడు 1935 అనే యాక్ట్ ద్వారా బ్రిటిష్ వాళ్ళ చట్టం ప్రకారము మన భారతదేశంలో స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా అదే చట్టం అమలైంది. అయితే భారతదేశంలో సంపూర్ణ స్వరాజ్య దినోత్సవం సందర్భంగా మన భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పి ఆ రోజున్న మన భారతదేశాన్ని స్వాతంత్రం కోసం పోరాటం చేసిన నాయకులు కోరుకున్నారు. ఆ కోరుకున్న రోజే 1930 నవంబర్ 26వ తారీఖు ఆ రోజు సంపూర్ణ స్వాతంత్ర దినోత్సవంగా వాళ్ళు ప్రకటించినారు. మరి అంతేకాకుండా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చే ముందు 2 సంవత్సరాల 11 నెలల 28 రోజుల ముందు 1940
బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే మన రాజ్యాంగాన్ని నిర్మించాడో ఆ ఒక కమిటీలోన ఒక కమిటీ చైర్మన్గా తీసుకొని ఆయన ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఈరోజు రాజ్యాంగ నిర్మాతగా పేరొందినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు రాజ్యాంగాన్ని 10 మందికి పరిచయం చేసినటువంటి రోజుగా గుర్తించి రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా మన ప్రజలు ఎంతో సంతోషంగా జరుపుకోవడం జరిగింది.
చైర్మన్.
ఎందుకంటే ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకైతే ఏదైతే హక్కులు ఇచ్చాడో, ఏదైనా రిజర్వేషన్లో సాధించుకోవడంలో పోరాటాలు చేసి సాధించాడో, ఇవన్నీ ఈరోజు ప్రతి ఒక్క దళితులకి, ప్రతి ఒక్క బహుళ జాతికి, అణగారిన వర్గాల వారికి అందరికీ ఎంతో ఆయన పెట్టిన మాకు బిచ్చ. ఈరోజు మేము.